సో బ్రేకింగ్ న్యూస్ అయితే చూసినాం కదా ఇందాక, సుప్రీంకోర్టు అయితే బీసీ రిజర్వేషన్కి సంబంధించిన కేసును అయితే డిస్మిస్ చేసింది. హైకోర్టులో విచారణ జరుగుతుండగా సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారని చెప్పేసి కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. సో బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి బీసీ ద్రోహులు శతవిధాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే కొంతమంది బీసీ నాయకులు ఈ రేపు పొద్దుగాల ఎనిమిది తారీఖు నాడు జరగబోయేటటువంటి విచారణలో ఇంప్లీట్ కావడానికి అయితే చాలామంది అయితే ప్రయత్నం చేస్తున్నారు. హైకోర్టులో నాటకీయ పరిమా పరిణామం, బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా ఇంప్లీట్ పిటిషన్లు అని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ సర్కార్ సెప్టెంబర్ ఇరవై ఆరున జీవో నంబర్ తొమ్మిదిని అయితే విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇచ్చిన బీసీ రిజర్వేషన్ల జీవోను సవాల్ చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లి కొత్తపల్లి చెందిన వంగా గోపాల్ రెడ్డి ఇటీవలే సుప్రీంకోర్టును తో పాటు హైకోర్టును కూడా పిటిషన్ దాఖలు చేశారు. గత రిజర్వేషన్ రద్దు చేయకుండా కొత్త రిజర్వేషన్లు కల్పిస్తున్నారని, అవి కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా యాభై శాతానికి మించి ఉన్నాయని పిటిషనర్ కోర్టుకు దృష్టికి తీసుకొచ్చిండు. ఆ పిటిషన్ అయితే కోర్టు అయితే ఆ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల ఎనిమిదికి అయితే వాయిదా వేసింది. ఇప్పటిదాకా మనం చదివిన అంతా తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపునకు అనుకూలంగా హైకోర్టులో ఇవాళ ఇంప్లీట్ పిటిషన్లు దాఖలైనాయి. సో ఈ మేరకు ఆ పిటిషన్లను పిటిషన్లను బీజేపీ రాజ్యసభ్యుడు, బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య, రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు దాఖలు చేశారు. సో వీళ్ళందరూ కూడా ఈ బీసీ రిజర్వేషన్లకు అందరూ కూడా మద్దతు పలుకుతున్నట్టుగానే మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. క్లియర్గా బీసీ రిజర్వేషన్లు బీసీలంతా కూడా ఏకమవుతున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం.